Welcome to M R R news. విస్సన్నపేటలో టిడిపి నాయకుల నిరసన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుపై ఏ కొండూరు తహసీల్దార్ ఆశయ చేసిన అసత్య ఆరోపణలు ఖండిస్తూ టీడీపీ మండల కార్యాలయంలో నిరసన వ్యక్తం చేసిన టీడీపీ నాయకులు. నీతికి నిజాయితీకి మారుపేరు అమరావతి ఉద్యమ నాయకుడు కొలికపూడి శ్రీనివాసరావు. ఎంతో మంది ఐఏఎస్, ఐపీఎస్లను దేశానికి అందించిన ఎమ్మెల్యే కొలికపూడిపై ఇలాంటి ఆరోపణలు చేయడం సరికాదన్నారు. అధికారులు ఇంకా గత ప్రభుత్వం మత్తులోనే ఉన్నారని వెంటనే ఆశయ్యను సస్పెండ్ చేయాలని టీడీపీ నాయకులు డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి కొలికపూడి శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొలికపూడి శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నారా నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొలికపూడి శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొలికపూడి శ్రీనివాసరావు గారి నాయకత్వం. కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. వెంటనే ఎంఆర్ఓ గారి మీద ఏ కొండూరు ఏ కొండూరు ఎంఆర్ఓ గారి మీద వెంటనే చర్యలు, ఏ కొండూరు ఎంఆర్ఓ గారి మీద వెంటనే, ఏ కొండూరు ఎంఆర్ఓ గారి మీద వెంటనే.